గిరిజనుల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో బుధవారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఆధ్వర్యంలో పుష్పగిరి కంటి ఆసుపత్రి సౌజన్యంతో మెగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. గిరిశిఖర ప్రాంతాల నుండి గిరిజనులు, వృద్ధులు పెద్ద ఎత్తున పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఈ మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గిరిజనులకు కంటి పరీక్ష చేయించుకోవాలంటే పార్వతీపురం వెళ్లాల్సి వచ్చేదన్నారు. బుధవారం వారపు సంత కావడంతో గిరిజనులు సుదూర ప్రాంతాల నుండి వస్తారని, అందుకే నేడు వైద్య శిబిరం ఏర్పాటు చేశామన్నారు. ఈ మెగా వైద్య శిబిరానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చి కంటి పరీక్షలు చేయించుకునే వారికి ఆహారం, తాగునీరు అందించామని తెలిపారు. కంటి ఆపరేషన్ కు అవసరమైన వారికి ఆసుపత్రి నిర్వాహకులే తీసుకువెళ్లి శుక్రవారం తీసుకొస్తారని, కంటి ఆసుపత్రికి ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు పాడి సుదర్శన్, డొంకాడ రామకృష్ణ, విశ్రాంతి ఉద్యోగస్తులు డాక్టర్ ప్రభాకర్ రావు, గుడ్ల హరిప్రసాద్, బాబ్జీ ప్రసాద్, పుష్పగిరి కంటి వైద్య సిబ్బంది పాల్గొన్నారు.